హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు అయితే ఒక గుడ్ న్యూస్. అదేమంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ వారు అయితే ఒక శుభవార్త చెప్పినారు. మరి గ్రామీణ ప్రాంతంలో మరి 10th inter pass అయ్యి ఏ ఉద్యోగం లేక ఖాళీగా ఉన్న వారికైతే ఇంటర్ పాస్ అయిన వారికి కంప్యూటర్లో బేసిక్ కంప్యూటర్ శిక్షణ ఇచ్చి 2 నెలల పాటు వాళ్ళకైతే ఏ ఉద్యోగ అవకాశం కూడా కల్పిస్తారట. అదేవిధంగా 10th ITI pass అయిన వాళ్ళకి మరి సోలార్ సిస్టమ్ ఇన్స్టాలేషన్ అండ్ సర్వీసెస్లో మరి ఉచిత శిక్షణ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారట. మరి వీళ్ళు 18 to 30 years లోపల ఉండాలి, 18 నుంచి 30 సంవత్సరాల లోపలనే ఉండాలి. మళ్ళీ వీళ్ళకి హాస్టల్, మరి ఫుడ్, మరి ఇంకా వసతులు అన్ని కూడా ఫ్రీగా ఉచితంగానే కల్పిస్తారనమాట. మరి ట్రైనింగ్ ఇచ్చి ఉచిత ట్రైనింగ్ శిక్షణ ఇచ్చి కూడా జాబ్ కూడా కల్పిస్తామని మరి ఆ సంస్థ చైర్మన్ అయితే తెలిపినమాట. మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఆసక్తి గల వారు, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ ఫోన్ నంబర్లు ఉన్నాయి, ఈ ఫోన్ నంబర్లో ఫోన్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. అదేవిధంగా వెబ్సైట్ ఉంది, వెబ్సైట్ ద్వారా కూడా వివరాలు తెలుసుకోవచ్చు. మరి అడ్రస్ అయితే మరి మన గ్రామం జలాల్పూర్ గ్రామం, మరి భూదాన్ పోచంపల్లి మండలం, మన భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది ఈ స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ అక్కడ ఉంది. మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇది ఉపయోగపడుతుంది వార్త అని చెప్తున్నాను. ఎవరైనా ట్రై చేయండి. మరి ఈ వార్త వాళ్ళకి ఉపయోగపడుతుంది ఆశిస్తున్నాను. కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.